నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తన స్థలాన్ని కొంతమంది వ్యక్తులు కబ్జా చేశారని జొన్నలగడ్డ జ్యోతి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఇదే అంశంపై సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరుగుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఫిర్యాదు చేసేందుకు వచ్చింది. ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎలుకల మందు సేవించింది. వెంటనే అక్కడ ఉన్న పోలీసులు, ఆశా వర్కర్లు ఆ మహిళని చికిత్స నిమిత్తం Guntur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇంకా కుర్రోళ్ళు పెట్టుకుంటారు.
ఎక్కడ ఎక్కడ ప్లాట్లు అయ్యి?
స్వర్ణాంధ్ర నగరం, స్వర్ణాంధ్ర నగరం వాళ్ళ పైన కుర్రోళ్ళని పెట్టి ఎంఆర్ఓ గారు లెటర్లు ఇస్తాడు.
స్వర్ణ భారత్ నగరా? స్వర్ణాంధ్ర నగరా?
కానీ అక్కడ వాళ్ళని చేసుకొని పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టమంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మాది కాదంటారు, ఎడకొస్తే మాది కాదంటారు. అసలు ఈ దొంగ పట్టాలు ఎవరు తెస్తున్నారు?
అతని పేరు ఏం పేరు? ఏం పేరు అతను?
మౌలాలి వాళ్ళ భార్య
మీ పేరు?
ఏ ఊరు అతను?
ఆడే మౌలాలి. నా పేరు బుజ్జి అండి, దోమతోటి బుజ్జి.
ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన ఉంటుందని, ప్రజల సమస్యల్ని తన దృష్టికి తీసుకుని రావాలని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. లాలాపేట నుంచి పట్నం బజార్ వరకు డెబ్బై రెండు లక్షలతో డ్రైనేజీ నిర్మాణానికి సోమవారం నజీర్ శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో mayor Ravindra, deputy mayor Sajeela, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నగరంలో ప్రధాన కూడలిగా ఉన్నటువంటి హిమని సెంటర్ వద్ద నుండి పట్నం బజార్ మీదుగా బండల్ బజార్, అలాగే పీకల్వాగు డ్రైన్లోకి మురికి నీరు యావత్తు వర్షపు నీరు వస్తే కార్పొరేషన్ ఆఫీస్ సైతం పూర్తిగా నీటమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాలన్న ఆలోచనతో రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సీసీ డ్రైన్ను హిమని సెంటర్ వద్ద నుండి బండ్ల బజార్ వైపు నుంచి పూర్తిగా పీకల్వాగులో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా కలిసేటువంటి విధంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా రౌఫ్ నగర్ కానీ, కిద్వాయ్ నగర్ కానీ, అలాగే కొబ్బ కొబ్బరికాయ సాంబే కాలనీ కానీ, ఉడా రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు కూడా ఈరోజు దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలని శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా మౌలిక వసతులను ఇంకా మెరుగ్గా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఫోన్ ద్వారా ఎవరు తెలియజేసినా అక్కడ విజిట్ చేయడమే కాకుండా వారి కష్టాలను, వారి ఇబ్బందులను కనుక్కొని వెంటనే అధికారులను అప్రమత్తం చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, కూటమి నాయకుల సహకారంతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలని వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి నగరవాసులందరూ కూడా తమ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏరియాను క్లీన్గా పార్కింగ్తో పాటు శానిటేషన్ మెయింటైన్ చేసేటువంటి విధంగా మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు సహకరించాలని, అలాగే పన్నులు కూడా టైం ప్రకారం కట్టి నగరాన్ని మరింత అభివృద్ధి చేసేటటువంటి నగరంగా తయారు చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను.
తుళ్లూరులో Tdp కార్యకర్త రాజుపై మాజీ ఎంపీ నందిగం సురేష్ దాడి చేసిన ఘటనలో మంగళగిరి కోర్టు నందిగం సురేష్ కి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. ఈ మేరకు నందిగం సురేష్ ని సోమవారం మధ్యాహ్నం Guntur జిల్లా జైలుకి తరలించారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు, తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త డైమండ్ బాబు జిల్లా జైలు వద్దకు చేరుకున్నారు. అయితే పోలీసులు వారికి అనుమతిని నిరాకరించారు. దీంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మేడికొండూరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన బ్రహ్మేశ్వరరావు కుటుంబ సభ్యులు Guntur ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద రాస్తారోకో చేపట్టారు. ఆదివారం రాత్రి ఓ క్రషర్ కి చెందిన లారీ ఢీకొట్టడంతో బ్రహ్మేశ్వరరావు ఘటనా స్థలంలో మృతి చెందాడని, లారీ డ్రైవర్ పరారీలో ఉన్నాడని అంటున్నారు. క్రషర్ యజమాని స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బంధువులు డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేపట్టారు. దీంతో పోలీసులు వారికి సర్ది చెప్పారు. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీగా తరలివచ్చి తమ సమస్యల్ని అధికారులకి వివరించారు. స్పందించిన అధికారులు బాధితుల సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
పర్సంటేజ్ అని అని చెప్పి ఇస్తానని చెప్పేసి ఒక్క నెల కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోయేటప్పుడు నా మీద మా వాళ్ళు ఒత్తిడి చేస్తే నేను బంగారం లోన్స్ రూపంలో పెట్టి తిరిగి ఇచ్చేసాను వాళ్ళకి.
ఈ ఇది ఎక్కడిదమ్మా ఈ ఎస్ఎస్ నైన్ అనేది? Guntur Guntur
గుంటూరేనండి, లక్ష్మీపురం అండి.
ఎంత పెట్టారమ్మా డబ్బులు?
థర్టీ ల్యాక్స్ అండి.
ఓనర్ పేరేంది?
సురేష్.
ఎస్ఎస్ నైన్. ఇప్పుడు ఏమంటున్నారు ఆయన?
ఆయన నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో, నాకు ఎస్పీ తెలుసు, డిఎస్పీ తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, అందరూ తెలుసు, నేను చంపినా కూడా నీ బాడీ కూడా కనపడకుండా చేస్తాను నేను. వాళ్ళ ఆవిడేమో నువ్వు అంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావా, ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకొని సంపాదించావు నువ్వు, మా ఆయనతో కూడా రిలేషన్ ఉంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం కొట్టేటట్టుగా.
ఏం
ఇప్పుడే ఇచ్చామండి.
ఎన్ని సంవత్సరాలు డబ్బులు ఇచ్చి
టూ ఇయర్స్ అయిందండి.
ఇయర్స్ నుంచి అప్పుడు చేస్తానే ఉన్నారా ఏమన్నా ట్రాన్సాక్షన్?
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నాకు రీసెంట్గా ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత ఈయన జనవరిలో ఆఫీస్ షట్ డౌన్ చేశారు. చేస్తే మరి నేను అమౌంట్ ఇచ్చాను కదా, నా అమౌంట్ తిరిగి ఇచ్చేసేయండి, ఆఫీస్ కూడా షట్ డౌన్ చేశారు కదా.
అంటే ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్గా చేరారా మీరు?
మామూలుగా ఎంప్లాయీగా జాయిన్ అయ్యాను, ఇట్లా ఆఫీస్ ఇన్వెస్ట్మెంట్కి డెవలప్ చేయడానికి తీసుకున్నాను, ఇన్వెస్ట్ చేయండి, చేపించండి, ఆఫీస్ డెవలప్ అయ్యిద్ది, అప్పుడు మీకు పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పేసి పర్సంటేజ్ ఇస్తానని చెప్పి ఇన్వెస్ట్ చేయించారు. నా పర్సనల్ అమౌంట్ని చేశాను, మా చుట్టాల దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళు వచ్చి చేశారు.
ఈయన ఒకరు ఒక నెల కూడా మాకేం ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన అమౌంట్ ఇవ్వలేదు. ఇక వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే మా మదర్ ఇక తట్టుకోలేక ఇక ఆమె బంగారం నా బంగారం బయట అప్పు తెచ్చి కట్టాము ఇక వాళ్ళకి.
ఇప్పుడు అసలు లేదు ఆఫీస్ అది.
ఇప్పుడు ఆఫీస్ లేదు, జనవరి నుంచి షట్ డౌన్ చేస్తున్నారు.
వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు అమౌంట్ అడుగుతుంటే ఏం చేసుకుంటావో చేసుకోమని. నాకు అమౌంట్ ఇప్పించండి సార్, ఎందుకంటే నేను చాలా నష్టపోయి ఉన్నాను. ప్రతి నెల దీని మూలంగా నేను యాభై వేల రూపాయలు ఈఎంఐలు కట్టుకుంటున్నాను.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమానికి వర్షం అడ్డంకి కలిగించింది. ఎప్పటి మాదిరిగానే అధికారులు టెంట్లు, కుర్చీలు, బాధితుల కోసం ఏర్పాటు చేసిన దరఖాస్తులు భర్తీ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఉన్నట్లుండి వర్షం రావడంతో అర్జీదారులు శంకరన్ హాల్ వద్ద తలదాచుకొని తమ అర్జీలను అధికారులకి అందజేశారు.
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో నా పేరు రామకృష్ణ. ఆ మేడికొండూరులో మేడికొండూరు గ్రామం ఊరి ఊరి చివరి నుంచి వేమవరము తాళ్ళూరు మీదుగా నర్సరావుపేట పోవుటకు తారు రోడ్డు జిల్లా పరిషత్ వాళ్ళు శాంక్షన్ చేశారు, అది వేస్తున్నారు. ఆ వేసే రోడ్డు రెండు సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ని అక్కడ తిరిగే ఆ రోడ్డు మీద నడిచే గ్రామస్తుల్ని, భూ వ్యవసాయ కూల్ని అందరినీ మన్నవ శివరామయ్య అని సన్ ఆఫ్ నర్సయ్య అతను ఇబ్బంది పెట్టి రెండు సంవత్సరాల నుంచి కేసులు పెడతా ఆ రోడ్డు వేయకుండా ఆటంకపరుస్తున్నాడు. ఆ రోడ్డు వేయక ఆటంకపరచడం వలన రోడ్డు మీద తిరిగే వాహనాలు కానీ, పంట ఇంటికి చేర్చుకోవటానికి కానీ, లేకపోతే మా ఇన్పుట్స్ చేనికి పోవటానికి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని అతను చెప్పే కాజు ఏంటంటే, రోడ్డు పక్కన వాగు ఉంది, వాగులో వేయండి, కాక నా చేను పక్కన వద్దు, వాగులో వేయండి అనే థీరీ చెబుతున్నాడు. ఆ ఆ వాగు అనేది దాదాపు రెండు వందల సంవత్సరాల క్రిందటే ఆ వాగు ఏర్పడి ఉన్నది. ఆ వాగును బూడ్చి ఇప్పుడు ఏమని ఈ రెండు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, జేఈ దగ్గర నుంచి, అక్కడ కాంట్రాక్టర్ని, ఏఈ వీళ్ళందరి చేత పరిశీలి చేపిస్తున్నాడు. అందుకని ఈ బాధ మేము కలెక్టర్ గారికి విన్నవించడానికి ఇలా వినతి పత్రం ఇచ్చి కలెక్టర్ గారితో మాట్లాడాం. గ్రామాల రైతులకు ఉపయోగం. దాదాపు రెండు వేల మంది, మా రోజుకు రెండు వేల మంది తిరిగే రోడ్డు అది. అది పరిష్కారం చేయమని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రెండు సంవత్సరాలు.
నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్ అండి. మాది కార్ స్టాండ్, బస్ స్టాండ్ దగ్గర కార్ స్టాండ్ మాది. మేము గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి అక్కడే బతుకుతున్నామండి. మా పెద్దల కాడ నుంచి, మా నాన్నగారి నుంచి అందరూ అక్కడే బతుకుతున్నాం. ఇప్పుడు అక్కడ మా కార్ స్టాండ్ వెనకాల సైకిల్ స్టాండ్ ఒకటి ఉందండి. అది గతం నుంచి ఉంది. ఇదివరకు రెడ్డి గారు అనే ఒక ఆయన ఉన్నారు, ఆయన పదేళ్ళు చేశారు, ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఐలా సీను అనే ఒక ఆయన వచ్చి మీరు కార్లు తీసేయాలా, నేను ఫుడ్ కోర్ట్ పెట్టాలా, ఆల్రెడీ ఒక ఫుడ్ కోర్ట్ పెట్టాడండి. ఆ పక్కన ఆటో స్టాండ్ వాళ్ళు తీయించి దౌర్జన్యంగా పెట్టించాడు, పెట్టాడు ఆయన. మళ్ళీ మా కార్లు కూడా తీయాలా, తీసే మేము ఫుడ్ కోర్ట్ పెట్టాలా, అద్దెలు తీర్చుకోవాలా, నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు అని దౌర్జన్యానికి వస్తున్నాడండి. అది మేము ఎక్కడ వెళ్ళి బతకాలి సార్? అందుకని కలెక్టర్ గారి దగ్గర మనం వినుపం తీసుకొచ్చామండి. అదే పర్మిషన్ రోడ్డు మీద సార్, మున్సిపాలిటీ పరిధిలో పెట్టారు వాళ్ళు, పర్మిషన్ లేదు. రాజకీయ నాయకులు అండదండతో వాళ్ళు పెడుతున్నారండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.